ఎండాకాలంలో మంత్రి నారాయణ చక్కటి ఆలోచన చేసి ప్రజల కోసం ఏసీ బస్టాండ్లను తీసుకురావడం అభినందనీయమని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 26వ డివిజన్ అయ్యప్పగుడి సెంటర్లో నగర కార్పొరేషన్ వారు ఏసీ బస్టాండ్ను ఏర్పాటు చేశారు. బస్టాండ్ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి డివిజన్లోని దివ్యాంగులచే ఏసీ బస్టాండ్ ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఏసీ బస్టాండ్లను దివ్యాంగుల చేత ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ అధికారులతో పాటు ప్రజలు కూడా వీటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. అడిషనల్ కమిషనర్, మాజీ మేయర్ భానుశ్రీ, కార్పొరేటర్లు, టీడీపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా సంతోషం. రాష్ట్రంలో చక్కటి అభివృద్ధి పనులతో పాటు ప్రజలకు మేలు చేసే ఎన్నో కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లోని పల్లెల నగరాల తేడా లేకుండా అన్ని ప్రాంతాలు కూడా సమగ్రంగా అభివృద్ధి చెందాలని, ఆంధ్రప్రదేశ్లో ఉండే నగరాలు దేశాన్ని తలదన్నే నగరాలుగా ఉండాలని అనేక కార్యక్రమాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ 10 నెలలుగా చేపడుతూ ఉన్నారు. ముఖ్యంగా అభివృద్ధి పనులతో పాటు సంక్షేమ కార్యక్రమాలు, అమరావతి ఏకైక రాజధాని, అద్భుత రాజధాని, పోలవరం సాధన, మన బిడ్డలకు ఉద్యోగాలు, పరిశ్రమలని ఆకర్షిస్తూ ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ముందుకెళ్లేదానికి చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతూ ఉన్నారు. ముఖ్యంగా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఒక మంచి ఆలోచన చేసి నెల్లూరు నగరంలో ఏసీ బస్ షెల్టర్లు ఉండాలా, ఆ బస్సుల కోసం ఆటోల కోసం వేచి చూసే ఆ యొక్క ప్రయాణికులు ఎండలో కాకుండా వారికి ఒక చక్కటి వస్తువులతో ఏసీ బస్ షెల్టర్లు ఏర్పాటు చేయాలని ప్రారంభిస్తే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని మూలన పడవేసిన పరిస్థితి. ఈ రోజు దేవుడి దయ వల్ల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల దయ వల్ల ఈనాడు మళ్లీ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. ప్రజలందరి దయ వల్ల మూడోసారి నేను ఎమ్మెల్యే కావటం జరిగింది. ఈ రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 5 ఏసీ బస్ షెల్టర్లు ప్రారంభోత్సవం. అయ్యప్ప గుడి, కరెంట్ ఆఫీస్ సెంటర్, అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం పెద్ద హాస్పిటల్ వద్ద, అదేవిధంగా శబరి శ్రీరామ క్షేత్రం, మద్రాసు బస్టాండ్, ఏసీ కూరగాయల మార్కెట్, ఈ యొక్క ప్రాంతాల్లో 5 ఏసీ బస్ షెల్టర్లు ప్రారంభోత్సవం. అయ్యప్ప గుడి వద్ద నేను అతిథిగా పాల్గొని, ఈ డివిజన్ కార్పొరేటర్ కూడా అతిథిగా పాల్గొని 29వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు దివ్యాంగుడు సయ్యద్ ఖాదర్ బాషా చేతుల మీదుగా 29వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకుడు దివ్యాంగుడు సయ్యద్ ఖాదర్ బాషా చేతుల మీదుగా ఈ యొక్క బస్ షెల్టర్ని ప్రారంభించడం జరిగింది. దానిలో మరో ముఖ్య అతిథిగా కుమార్ మరో దివ్యాంగుడు పాల్గొనడం జరిగింది. ఈరోజు ఆ దివ్యాంగుల చేత ముఖ్యంగా క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న ఆ నాయకుల, ఆ కార్యకర్తల చేతుల మీదుగా ఈ యొక్క ఏసీ బస్ షెల్టర్లు ప్రారంభింపజేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఇదే విధంగా ముందుకు సాగుతామని మనవి చేస్తూ, మరోసారి ఒక చక్కటి ఆలోచన చేసిన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తుంది.
ఈరోజు 5 ఏసీ బస్ స్టాపుల్ని ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషం. అయ్యప్ప గుడి, current office centre, government hospital centre, అదేవిధంగా టీటీడీ కళ్యాణ మండపం దగ్గర మద్రాసు బస్ స్టాండు, ఈ 5 ఏరియాల్లో కూడా ఈరోజు ఏసీ బస్ స్టాపుల్ని ప్రారంభించుకోవడం నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అడిషనల్ కమిషనర్ నందన్ గారికి, మాజీ మేయర్ భానుశ్రీ గారికి, ఎక్కడికక్కడ ఆయా డివిజన్లో కార్పొరేటర్లకి, కూటమి నాయకులకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఏసీ బస్ స్టాపులు అనేవి గతంలో తెలుగుదేశం పార్టీ ఉపయోగంలోకి తెచ్చినప్పటికీ గత ప్రభుత్వం, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వీటిని పట్టించుకోకుండా నిరుపయోగంగా పెట్టిన విషయం మీడియా మిత్రులకి, ప్రజలకి అందరికి కూడా తెలిసిన విషయమే. అయితే తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు కృషితో తిరిగి ఈ ఏసీ బస్ స్టాపులన్నీ కూడా ఈరోజు పునఃప్రారంభించి ప్రజలకు, ప్రయాణికులకు అందరికి కూడా అందుబాటులో వచ్చినాయి. ముఖ్యంగా ఈ ఏసీ బస్ స్టాపులు వృద్ధులకు కానీ, మహిళలకి, గర్భిణీ స్త్రీలకి, పిల్లలకి అందరికి కూడా ఈ సమ్మర్ సీజన్ లాంటి సీజన్లో ఎండలు ఎక్కువగా ఉన్నందున ఉంటాయి కాబట్టి అందరికి కూడా ఉపయోగంగా ఉంటాయి. ఇవన్నీ ఈ బస్ స్టాపులన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకుని అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలంటే అటు అధికారుల పైన ఎంత బాధ్యత ఉందో ప్రజల మీద, ప్రయాణికుల మీద, మనందరి మీద కూడా అంతే బాధ్యత ఉంది. దాన్ని మనందరం కూడా ఉపయోగంలోకి ఉంచుకొని ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కానీ అటు నెల్లూరు నగరం పూర్తిగా నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారు, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కలిసి ఒక పక్కా ప్రణాళికతో ఈ నగరాన్ని అభివృద్ధి చేయాలన్న ఆకాంక్షతో పనిచేస్తున్నారనే దానికి ఇది కూడా ఒక నిదర్శనంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్న సంగతి కూడా మీకు అందరికీ తెలిసిందే. ఇంత అభివృద్ధికి సహకరిస్తున్న, మాకు అన్ని విధాలా సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, మంత్రివర్యులు నారాయణ గారికి, ఇతర అధికారులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ని స్థానిక టీడీపీ నాయకులు గిరిధర్ రెడ్డి గారు, స్థానిక రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. గతంలో ఇదే ప్రాంతంలో ఉన్నటువంటి మరో ఏసీ బస్ షెల్టర్ని గాంధీబొమ్మ సెంటర్లో గౌరవ పురపాలక శాఖ మంత్రి నారాయణ సార్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మన గిరిధర్ రెడ్డి గారు చెప్పినట్లుగా సమ్మర్ సీజన్లో వృద్ధులు, చిన్నపిల్లలు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు వీరందరికీ కూడా ఈ వేసవి తాకిడిని తట్టుకొని వారు సురక్షితంగా ఉండేందుకు ఈ ఏసీ బస్ షెల్టర్స్ అనేటివి చాలా అనుకూలంగా ఉంటాయి. ఇటువంటి ఏసీ బస్ షెల్టర్స్ మనకి దాదాపుగా మెట్రో సిటీస్లో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. దాదాపు ఇప్పుడు మన పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న నగరాల్లో కూడా ఎక్కడ కూడా ఉండవు. సో ఇటువంటి గౌరవం మన నెల్లూరు నగరానికి దక్కిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కాబట్టి ప్రజలు, ప్రయాణికులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, అధికారులు అందరూ కూడా ఈ బస్ షెల్టర్స్ యొక్క వినియోగంలోనూ వాటి మెయింటెనెన్స్లోనూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా వీటిని సక్రమంగా ఉపయోగించుకొని వాటిని అనవసరమైనటువంటి వారికి యాంటీ సోషల్ యాక్టివిటీస్కి ఉపయోగించుకోకుండా ప్రజలు కూడా బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పి, అందరూ కూడా పౌరస్ఫూర్తి మెలగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip.
Bumper draw Tata Tiago XE linen batik print 1350 రూపాయలు, 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు, 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000, 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.